రాసిన అది చరణంలో ఉన్న సమాజం గురించి రూపొందుతున్న సమాజం గురించి చాలా లోతైన పరిశీలనలు ఉంటాయి అని ఇందాక మిత్రులు చెప్పారు ఆమె కథల గురించి చాలా విషయాలు పంచుకుంటారు మిట్కో రాసిన నాన్ ఫిక్షన్ గురించి నేను కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను రేణుక రూపొందుతున్న సమాజాన్ని విశ్లేషించిన తీరు వ్యాసాలలో ముఖ్యంగా విముక్తి బాటలో నారాయణపట్నం అని ఒక పుస్తకం ఉంది వీడి దమయంతి పేరుతో ఆ పుస్తకం రెండు వేల పన్నెండు వారు పుస్తకం చూస్తే అందులో చరిత్ర చరిత్రని పరిశీలించిన మనసు మనకి నారాయణపట్నం గురించి తెలియదు శ్రీకాకుళం ఉద్యమం జరుగుతున్నప్పుడు చాలా చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ప్రభావం ప్రభావం వేసింది మైదాన ప్రాంతాల్లో చాలా చర్చ జరిగింది అది ఎంత సంచలనాలు కలిగించిందో మనకు తెలుసు నారాయణపట్న ఉద్యమానికి శ్రీకాకుళం పోరాటానికి చాలా మూలికలు ఉన్నాయి సమాజం అంటే ఆ ఒరిస్సా సమాజం శ్రీకాకుళం అంటే భౌగోళిక సామ్యం కూడా ఉంటుంది ఆ నారాయణపట్న ఉద్యమాన్ని పరిచయం చేయడానికి మిగతా సమాజానికి పరిచయం చేయడానికి ఆమె ఎంచుకున్న పద్ధతి విశ్లేషించిన తీరు చాలా అద్భుతం అనిపిస్తుంది అందులో ఆ ప్రాంతంలో ప్రజలని ప్రజల నుండి తెలుసుకొని అక్కడ ప్రచారంలో ఉన్న కథల దగ్గర మొదలుపెట్టి అసలు మొట్టమొదట అసలు నారాయణపట్న భౌగోళిక స్వభావం గురించి చెప్తూ అది కొండలు గుట్టలతో నిండి ఉంటుంది అని మొదలుపెట్టి అక్కడ ఆదివాసులకి ఆ భూమికి మధ్య సంబంధం అంటే ప్రకృతికి మనిషికి మధ్య ఉన్న సంబంధం దగ్గర ఆమె నారాయణపట్నాన్ని మనకు పరిచయం చేస్తుంది గుంటలతో కొండలతో ఉన్న భూమిని వాళ్ళు ఎట్లా సాగు చేసుకున్నారు ఎట్లా సాగు యోగ్యం చేశారు ఆదివాసులు అక్కడి నుండి అంటే అక్కడ ఒక సమాజం ఆ ప్రకృతితో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు చరిత్ర మొదలైంది అక్కడ అక్కడ ఆ చరిత్ర రచన మొదలు పెడుతుంది ఎక్కువ అక్కడ సాంస్కృతిక విశేషాలని మనకు పరిచయం చేస్తుంది ఆదివాసి సమాజం గురించి అక్కడ నివసిస్తున్న తెగల గురించి ఆ తర్వాత ఆ సమాజంలో వచ్చిన మార్పుల గురించి చెప్తారు ఆదివాసీ సమాజము తెగల తెగ పెద్దల కింద ఉన్నప్పుడు అంటే ఇది ఒక ఘన సమాజంగా ఉన్నప్పుడు తెగ పెద్దల పరిపాలనలో ఉన్నప్పుడు ఎట్లా ఉండింది ఆ తర్వాత ఒక రాజు వస్తాడు రాజు వచ్చిన తర్వాత అక్కడ సమాజం ఎట్లా మారింది ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వస్తారు బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎటువంటి మార్పులు జరిగినాయి ఆ తర్వాత అధికారం మార్పుల తర్వాత ఏం జరిగింది ఇదంతా చెప్తూ ఇప్పుడు అక్కడ ఉద్యమం జరుగుతుంది ఆ ఉద్యమం ఎందుకు జరుగుతుంది దాని స్వభావం ఏంటి ఇదంతా ఇన్ఫరేషన్ అంతా మనకి వంద పేజీల పుస్తకంలో మనకు కనపడుతుంది నారాయణపట్నం చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎప్పుడైతే భూమికి పట్టాలు ఇవ్వడం మొదలు పెట్టారో అప్పుడు ఆదివాసు వచ్చి భూమి మీద పోయింది మామూలుగా భూమి భూమికి పట్టా ఇవ్వడం అని అంటే అది ఒక మంచి పేరు మీద ఒక వ్యక్తి పేరు మీద ఆస్తిని రిజిస్టర్ చేయడం హక్కు కల్పించడం అని మనం అనుకుంటాం కానీ వాస్తవంగా జరిగింది ఏంటి అంటే అంటే ఆ ఆదివాసీ సమాజాన్ని ఒక మోడల్ గా తీసుకొని ఎట్లా సొంత ఆస్తి సమాజం ఏర్పడింది ఎట్లా సంపద కేంద్రీకృతం అయిపోయింది అనే విషయాలు ఒక శాంపుల్ స్టడీ లాగా అనిపిస్తుందండి నారాయణపట్నం అనే చిన్న ప్రాంతంలో ఆదివాసీ భూములు అన్యాక్రాంతమైపోయిన విషయం ఆమె విశ్లేషిస్తున్నప్పుడు మనం చదువుతున్నప్పుడు బహుశా ఇట్లనే ఆస్తులు ఏర్పడి ఉంటాయి బహుశా ఇట్లనే సంపద కేంద్రీకృతమై ఉంటుంది బహుశా ఇట్లనే వర్గ వైరుధ్యాలు వచ్చి ఉంటాయి అని మనకు ఒక మిగతా సమాజాన్ని గురించి కూడా ఆలోచించేలాగా ఒక స్పష్టత ఏర్పడుతుంది అంత ఆ స్థాయిలో అంత మైన్యూట్ లెవెల్ లో ఆమె విశ్లేషించడం మొదలు పెడతాడు నారాయణపట్నం నుంచి రాజు వచ్చిన తర్వాత పట్టాలు కూడా మొదలు పెట్టాడు ఆ పట్టాలు పట్టాలు అంటే భూమి మీద హక్కులు గుర్తించడం మాత్రమే కాదు పట్టాల పట్టు శిస్తూ వస్తారు ఎందుకు పట్టాలు ఇస్తారంటే పన్ను కోసం ఆ ప్రజలు అనుభవించే ఆస్తిలో నుండి పన్ను రాబట్టడానికి శిస్తు పట్టాల రేఖల రూపంలో శిస్తూ ఇచ్చేవాళ్ళక అట్లా పన్ను రూపంలో ఆదివాసీల శ్రమని దోచుకోవడం మొదలుపెట్టి పెట్టి పంటలు పండిన పంటలు పండినా పంటకపోయినా వాతావరణ పరిస్థితుల సంబంధం లేకుండా ఆ శిస్తు మొదలు పెట్టిన తర్వాత క్రమంగా క్రమంగా వాళ్ళు భూములు కోల్పోతా వస్తారు శిస్తు కట్టకపోతే చాలా హింస ఉంటుంది చాలా అవమానాలు ఉంటాయి వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోతారు ఇంకెక్కడో ఇక్కడ ఇక్కడ మనం అని అక్కడ నుంచి వెళ్ళిపోయి ఇంకెక్కడో మళ్ళీ గుట్టలు సాగు చేసుకోవడం మొదలు పెడతారు అక్కడ సాగు చేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడికి ఈ భూ హక్కు లేదు అనుకుంటా ఒకళ్ళు వస్తారు లేదా రాజుకు సంబంధించిన వాళ్ళు అధికారులు వస్తారు సో ఇట్లా వాళ్ళు ఎట్లా ఉన్న ప్రాంతం నుంచి క్రమక్రమంగా ఇంకా సుదూరాలకి ఇంకా సుదూరాలకి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండడం డోలో నుంచి బయటకి బయటికి వెళ్ళిపోలోతుల అడవులోకి వెళ్ళిపోతూ ఉండడం ఈ క్రమంలో ఇంకొక చిన్న మార్పు కూడా జరుగుతుంది అంటే రాజు ప్రజల్లో వస్తున్న అసంతృప్తిని తగ్గించడానికి ఒక దేవుణ్ణి తీసుకొస్తాడు పూరి జగన్నాథ దేవాలయం గురించి మనకు తెలుసు రాజుగా ఉన్నవాడు ఫస్ట్ ఆ దేవుడిని ఇంట్రడ్యూస్ చేసిన విషయం మెచ్చుకో చెప్తుంది దమయంతి చెప్తుంది దేవుడు వచ్చిన తర్వాత ఉత్సవం వస్తుంది బ్రాహ్మణులు వస్తారు అక్కడ బ్రాహ్మణులు వచ్చిన తర్వాత అది దేవుడు మార్కెట్ అవుతారు ఇక్కడికి సరుకులు వస్తాయి అందడలు వస్తాయి చివరికి సారా వస్తుంది ఈ మొత్తం కమ్యూనిటీస్లోకి భూమి వెళ్ళిపోతుంది ఆదివాసులు వాళ్ళ చేతిలో నుంచి భూములు కోల్పోతారు ఈ క్రమంలో ఆదివాసీ ప్రాంతంలోకి ఎన్ని సమాజాలు ఎంటర్ అయ్యాయి ఎన్ని కులాలు ఎంటర్ అయ్యాయి వాటి మధ్య వైరుధ్యాన్ని అంటే ఇట్లా చెప్తుంది చరిత్ర నాకు మిడ్కోస్ చదివేటప్పుడు ముఖ్యంగా నాన్ ఫిక్షన్ చదివేటప్పుడు ఆమె అవి చెప్పిన పద్ధతి కథ ఎట్లా చెప్తుందో చరిత్ర కూడా ఎట్లా చెప్తుంది అక్కడ సమాజంలో ఏం జరుగుతుంది అనే విషయం రిపోర్టింగ్ కూడా ఒక కథ చెప్పిన తీర్తోనే అక్కడ ఒక కథగురాలు కనిపిస్తుంది మనకు కొన్ని కథలు జరిగినప్పుడు ముఖ్యంగా శిక్ష లాంటి కథలు జరిగినప్పుడు చదివినప్పుడు అందులో లోతైన తాత్వికత కనిపిస్తుంది అక్కడ ఒక ఫిలాసఫర్ అంటే కథ జరుగుతున్నప్పుడు కథలో విశ్లేషకురాలు కనిపిస్తుంది ఒక విశ్లేషణ చేస్తున్నప్పుడు కథబురాలు కనిపిస్తుంది అంటే మొత్తం ముఖ్యంగా ఇది దీనివల్ల ఇంత చదివించే గుణం ఉంటుంది అంటే మనము ఏదో వ్యాసం జరుగుతున్నట్టు ఉండదు అది కళ చదువుతున్నట్టు చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది అందులో వైరుధ్యాల గురించి మాట్లాడేటప్పుడు నేను ఆ విషయాలన్నీ పంచుకునే టైం లేదు కానీ మనకి ఇప్పుడు ఇదేవి ప్రింట్ లో లేవు ఇవన్నీ కూడా ముద్రించే ప్రయత్నం విరసం చేస్తుంది సమగ్ర రాహిత్యాన్ని పాఠకల ముందుకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం తప్పనిసరిగా చదవాలి అంటే ఒక సమాజాన్ని పరిశీలించే పద్ధతి దాన్ని విశ్లేషించే తీరు అందులో వైరుధ్యాన్ని ఎట్లా చూస్తామని అది చాలా ఆసక్తికరంగా అందులో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే ఆదివాసీ సమాజానికి దళితులకి మధ్య వైరుధ్యం వస్తుంది అక్కడ అసలు దళితులు కూడా ఎట్లా ఎంటర్ అవుతారు ఆదివాసీ సమాజంలో ఒక రెవెన్యూ సిస్టమ్ వచ్చిన తర్వాత ముఖ్యంగా రాజు వచ్చిన తర్వాత దళితుల్ని ఒక కొన్ని పనుల కోసం భూములలోకి తీసుకొని వస్తారు అంటే చాటింపులు వేయడానికి ఇట్లా కొన్ని పనుల కోసం కొంతమందిని తీసుకొని వస్తారు ఒక కమ్యూనిటీ వస్తుంది అక్కడికి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బయట ప్రాంతాల నుంచి ఎవరు ఆదివాసీ సమాజంలోకి వెళ్ళినా వాళ్ళు భూములు సంపాదించుకుంటుంటారు ఆదివాసులు భూములు కోల్పోతూ ఉంటారు అట్లా భూమి సంపాదించుకున్న దళితులకి భూములు కోల్పోయిన ఆదివాసులకి మధ్య ఒక వైరుధ్యం వస్తారు ఈ వైరుధ్యాన్ని ఎట్లా సెటిల్ చేయాలి దళితులు పీడితేనే ఆదివాసులు కూడా పీడితులే ఈ రెండు సమాజాల మధ్య వైరుధ్యాన్ని ఎట్లా డీల్ చేసింది విప్ల అనే విషయం కూడా అందులో ఉంది విముక్తి విమూర్తివాడలో నారాయణపట్నం నిజానికి ఈ చరిత్ర మొత్తం రాయడానికి ఆ ఆమె ఇంకెక్కడో ఉద్యమంలో పనిచేసుకోంది ఈ నారాయణపట్నం నుంచి రాయడానికి ఆ ప్రాంతానికి వెళ్ళి ఒక రెండు నెలలు ఆ సమాజాన్ని అధ్యయనం చేసి వాళ్ళందరితో మాట్లాడి ఆ చరిత్ర ఆ ఒక రీసెర్చ్ లాంటిది చేసి ఒక రీసెర్చ్ చేసి మనకు ఆ పుస్తకం రాసింది దళితులకి ఆదివాసులకి మధ్య వైరుధ్యాన్ని విప్లవత్యం ఎట్లా పరిష్కరించింది ఇది దళితులకి ఆదివాసులకి మధ్య వైరుధ్యం అంటే మొత్తం ఆ రెండు సమాజాలకి మధ్య వైరుధ్యం కాదు భూమి కోల్పోయిన వాళ్ళకి భూమిని పొందిన వాళ్ళకి మధ్య వైరుధ్యం ఆదివాసీ సమాజంలో కూడా పెత్తందారులకి సామాన్య ప్రజలకి మధ్య వైరుధ్యం ఉంటుంది దాన్ని ఎట్లా సెంటెల్ చేయాలో దీన్ని కూడా అట్లాగే సెటిల్ చేయాలి ఎంత ఘర్షణ వస్తుందంటే ఒక ఒక సందర్భంలో మొత్తం దళితులందరూ ఊళ్ళో వెళ్ళిపోతారు కూడా దాడి చేస్తారేమో ఆదివాసీలు లేదా ఉద్యమం వచ్చి మాణీలు కూడా దాడి చేస్తున్నాను వెళ్ళిపోతారు అట్లా వెళ్ళిపోయిన వాళ్ళని మళ్ళీ ఊర్లోకి తీసుకొని వస్తారు మీతో సమస్య లేదు సమస్య ఇది మన అందరం కలిసి పోరాటం చేయాల్సి అంటే గ్రౌండ్లో వివిధ పీడిత కులాల మధ్య ఐక్యతని అనే విముక్తి నారాయణ పుస్తకంలో వలసల మీద పట్టణాలు ప్రవహిస్తున్న అడవి బిడ్డల చెమట నెత్తులు అనే ఒక పుస్తకం ఉంది వలసల మీద చాలా స్టడీస్ వచ్చినాయి మేము కూడా రాయలసీమ ప్రాంతం నుంచి వలసలు వెళ్తున్నారు అనే అనే విషయాలు వచ్చి ఊర్లకి వెళ్ళి పరిశోధన రిపోర్ట్స్ ఏవో ఉన్నాయి అయితే వలసల స్వభావం ఏమిటి అని మనం ఆలోచిస్తున్నప్పుడు అందులో ఆదివాసీలు వలస పోవడం అంటే ఎట్లా ఉంటుంది అని మొత్తం రిపోర్టింగ్ అంతా కూడా రిపోర్ట్ అయినా రీసెర్చ్ అయినా ఆమె ప్రజల నుంచి వాళ్ళ నుంచి మాట్లాడి వాళ్ళ అనుభవాల నుంచి రాస్తున్నప్పుడు అక్కడ ఆ సమాజాన్ని విశ్లేషించడము ఆ ప్రజల అనుభవం నుంచి దాన్ని చెప్పడం ఈ రెండు కలిసి ఉంటాయి ఆదివాసీ సమాజం నుంచి వలస ఎట్లా ఉంటుంది అని చెప్పడానికి ఆమె ఇలా చెప్తుంది మనకి నేను వలస పోయి వచ్చిన వాళ్ళని మీకు ఎట్లా ఉండింది మీరు బయట ప్రాంతాల్లో వెళ్ళి పట్టణాలకు వెళ్ళి మీరు పనిచేసి మళ్ళీ రిటర్న్ మళ్ళీ వచ్చారు కదా ఎందుకు వచ్చినారు మీకు అతని అనుభవం ఏంటి అక్కడ అందులో ఒక అమ్మాయి ఒక ఆదివాసీ అమ్మాయి పట్టణం ఎలా ఉంది అని అడిగితే గబ్బు కొడుతుంది అని అంటారు అక్కడ మురికి కాలువాల పక్కనే ఉండాల్సి వస్తుంది ఇక అక్కడ ఎన్ని గంటలు పని ఉంటుంది ఎంత విపరీతమైన శ్రమ శ్రమలో పడి ఉంటుంది అంతా చెప్తూ ఆ అమ్మాయి ఒక మాట అంటుంది అక్కడ ఒక చెట్టు కూడా లేదు అక్కడ ఒక చెట్టు కూడా లేదు అనే విషయము ఒక ఆదివాసీ అనుభవంలో నుంచి ఒక ఆదివాసీ అనుభవంలో నుంచి వలస అలా ఉంటుంది మరి నువ్వు ఏమనుకున్నావు ఆ బెంగళూరులోనో ఇట్లనే చెట్లు ఉంటాయి అనుకున్నావా అంటే ఉంటాయి కదా ఉండాలి కదా మర్యానా ఇట్లానే ఉంటాయని అనుకున్నాను అది సింబాలిక్గా అనుకుంటున్నావు నవ్వు అంటే ఇట్లా ఉంటాయి పట్టణాలు ఇట్లా ఉంటాయని ఆ తెలియని ఆదివాసు చాలా మంది ఉన్నారు బహుశా ఇప్పుడు కొంత టెస్ట్ ఉండొచ్చు కూడా ఆ విషయం చెప్తున్నప్పుడు ఆమె మనకి అర్థం చేయించింది ఏంటి అని అంటే అక్కడ మామూలుగా ఆదివాసులు చాలా ప్రీ ప్రీమాడ్రన్ లైఫ్ స్టైల్ బతుకుతున్నారు ఈ ఆధునికతకి దూరంగా చాలా మినిమం స్టాండర్డ్ ఆఫ్ లివింగ్తో చాలా తక్కువ జీవన ప్రమాణంతో ఆదివాసులు బతుకుతున్నారు వాళ్ళు కూడా మైదాన ప్రాంతంలో రావాలి అభివృద్ధిలో భాగం కావాలి పాపం ఆదివాసులు ఐసోలేటెడ్గా అట్లా అడవుల్లోనే ఉండుకోవాలన్నా వాళ్ళు కూడా అభివృద్ధి కావాలి కదా అని మాట్లాడు మాట్లాడుతూ ఉంటారు అయితే ఆదివాసులకి ఈ అభివృద్ధి నమూనా ఎక్కడ చోటిస్తుంది అంటే నృక్కలలో పక్కన చోటిస్తుంది పట్టణాలు వరిసి అది ఎదజల్లే విసర్జితాల మధ్యన ఆదివాసులు ఉంటారు ఏ స్టేజ్ దగ్గర ఆదివాసులు ఉంటారు దళితులైన ఆదివాసులకైనా డెవలప్మెంట్ మోడల్లో మన అభివృద్ధి నమూనాలో అక్కడ ఉంటాను ఇది మనకు వలసల గురించి మనం చదువుతున్నాం అందులో నికో అనాలసిస్ లో డేటా ఉంటుంది ఎంతమంది వలసలు పోయినారు ఈ వలసలు పోయిన వాళ్ళు ఏ ఏ పనుల్లో ఉన్నారు అక్కడ పని స్వభావం ఏంటి ఎన్ని గంటలు పనిచేసేవాళ్ళు అనే దగ్గర మొదలుపెట్టి అది ఎట్లా ఉంటుంది ఆ వలస ఎట్లా ఉంటుంది వాళ్ళ అనుభవంలో ఎట్లా ఉంటుంది దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి పట్టణాలకు ప్రవహిస్తున్న చెమటా నేత్రు అనే స్థితిలోనే చాలా అర్థం ఉంది ఈ ఆది ఈ వలసలు పోతున్న ఆదివాసీ సమాజాన్ని గురించి చెప్పినప్పుడు వలసలకు కారణాలు ఏంటి అని మొదలుపెట్టి ఆదివాసీ స్టడీ చేసిన ఛత్తీస్గఢ్లోనే ఇరవై ఏడు రకాల అటవీ ఉత్పత్తులు ఉన్నాయి ఇరవై ఏడు రకాల అటవీ ఉత్పత్తుల్ని వాళ్ళు మనకు అందిస్తున్నారు రకరకాల పద్ధతిలో అంత సంపదని మనకు అందిస్తూ అత్యధిక దోపిడీ గురవుతున్నారు అతి తక్కువ జీవన ప్రమాణంతో బతుకుతున్న ఆ జీవితాలను కూడా నెట్టలేని స్థితిలో వాళ్ళు కూలి పనులకు పోవాల్సి వస్తుంది ఉదాహరణకి భూమి చదువు చేసుకోవడానికి ఎడ్లు కొనుక్కోవడానికి వ్యవసాయం చేయడానికి కనీస పన్నుట్లు కావడానికి వాళ్ళకి డబ్బులు కావాలి వాళ్ళు అటవీ ఉత్పత్తులు సేకరిస్తే వాటికి డబ్బులు రావు తునికాతో చింతపండు ఇంకోటో ఇంకోట చాలా ఉంటాయి ఇరవై ఇరవై ఏడు రకాల ప్రోడక్ట్స్ అన్నారు కదా మనం ఊహించినంత తక్కువ విలువ ఇస్తాము ఈ విలువ కడతారు అలాంటి వాటికి మళ్ళీ అక్కడి నుంచి డబ్బుల కోసం ఒక అబ్బాయి అయితే సెల్ ఫోన్ కొనుక్కోవడానికి వసపోతాడు సెల్ ఫోన్ కొనుక్కోవాలనిపిస్తుంది సంవత్సరం రోజు పనిచేస్తాడు దానికోసం ఒక చిన్న సెల్ ఫోన్ కొనుక్కోవడానికి విపరీతమైన దోపిడీ మనం ఊహించము పదహారు గంటల నుంచి ఇరవై నాలుగు గంటలు పని ఉంటుంది ఇరవై నాలుగు గంటలు ఎట్లా పని ఆశ్చర్యం ఇస్తుంది మనం అది పని చేస్తారో కూడా చెప్తాము నిద్రపోతుంటే కూడా తన్ని లేట్ మరి పని పనిచేస్తుంటారు ఇంత ఘోరమైన వలస వలస కార్మికుల స్థితి ఇంత ఘోరంగా ఉంది కదా మరి కార్మిక చట్టాలు ఏమైనాయి రాజ్యాంగ హక్కులు ఏమైనాయి వీటన్నిటి గురించి ఎవరు మాట్లాడాలి ఇదిగో ఈ రిపోర్టు మైదాన ప్రాంతంలో ఉన్నారు కదా బుద్ధిజీవులు కోసం ఇంత విపరీత ఇంత దారుణమైన దోపిడికి గురవుతున్నారు ఆదివాసులు రాజ్యాంగ హక్కులు ఏమైనాయి అని అడగాల్సిన బాధ్యత ఈ ఈరోజు ఆదివాసులు రాజ్యాంగం ప్రామిస్ చేసే ఫిఫ్త్ షెడ్యూల్ని అమలు చేయాలని కోరుకుంటున్నారు తమ భూమి మీద తమకు హక్కు ఉంది అని రాజ్యాంగం ప్రకటించింది కదా దాన్ని పక్కన పెట్టి మీరు ఎట్లా క్యాంపులు పెడతారు మీరు ఎట్లా మైనింగ్ కంపెనీలకి ఈ భూములన్నీ అడవులన్నీ పనిచేస్తారు అని ఆదివాసులు అడుగుతున్నారు సరే ఇప్పుడు ఉద్యమం నేతృత్వంలో మావోయిస్ట్ పార్టీ నేతృత్వంలో ఈ పోరాటం జరుగుతుందన్నమా ఇప్పుడు ఈ ఉద్యమాన్ని నిర్మూలించడానికి ఆపరేషన్ కగార్ పేరుతో దేశ అంతర్గత భద్రతకి అతిపెద్ద సవాల్ వీళ్ళు అని చెప్పి మావోయిస్టు నిర్మూలించాలి అని చెప్పి అక్కడ ఒక నిర్మూలన కార్యక్రమం జరుగుతుంది ఇటీవలి కాలంలో అంటే ముఖ్యంగా మిడ్కో సందర్భంలో కూడా అంతకు ముందు కూడా పదులు పదుల సంఖ్యలో ఎన్కౌంటర్లు జరగడము ఎవరు చచ్చిపోతున్నారు అసంఘా స్థితిలో మిడ్కో మరణం తర్వాత ఎంతో కొంత చలనం వచ్చింది సమాజంలో మనం మాట్లాడుతున్నాం ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక మహిళని ఆమె జబ్బుపడి ఉంటే తీసుకుపోయి చంపేసి పక్కన ఆయుధం పక్కన ఒక దుపాకి పెట్టి ఎన్కౌంటర్ అని చెప్తారు కదలలేని స్థితిలో మంచు ఉండే వాళ్ళని కూడా తీసుకుపోయి ఎన్కౌంటర్ అని చెప్తున్నారు మన సోనీ సోని మధ్య వైజాగ్ వచ్చి మాట్లాడింది ఎట్లా ఆదివాసి చంపుతున్నారు మావోయిస్టుల పేరుతో లేదా అక్కడ నిర్మూలన యుద్ధం చేస్తే కదా రిపోర్ట్ చేస్తూ సల్వాడు మీద ఆమె రిపోర్ట్ చేసింది ఆ రిపోర్ట్స్ లో పది నుంచి పది పన్నెండు పద్నాలుగు సంవత్సరాల వయసు పిల్లల దగ్గర నుంచి హత్యలు జరుగుతుంది పన్నెండు సంవత్సరాల అమ్మాయిల దగ్గర నుంచి అత్యాచారం జరుగుతుంది ఎంత ఘోరమైన హింస జరుగుతుంది అనే విషయము దమయంతి రిపోర్ట్స్ తర్వాతనే మనకు తెలిసింది సల్వాజుడు సల్వాజుడు పేరుతో ఏం జరుగుతుంది అనే విషయం మైదాన ప్రాంతం ప్రాంతానికి తెలిసింది అంటే అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఆ ఉద్యమంలో పనిచేస్తున్న ఒక రచయిత మొత్తం ఫీల్డ్ అంతా పెరిగి చాలా ప్రమాదకరమైన స్థితిలో ఆ పరిశీలన అన్ని చేసి మనకు ఆ రిపోర్ట్ అంటే ఇట్లా జరుగుతుంది ఈ సమాజంలో ఇట్లా జరుగుతుంది సమాజానికి బాధ్యత లేదా దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదా ఇవన్నీ కూడా మన బాధ్యతను మనకి పూర్తి చేస్తాయి రేణుక సందర్భంలో కూడా మనము నిజానికి ఈ సంస్కరణ ఎప్పుడు అర్థవంతం అవుతుంది అంటే ఆదివాసీల మధ్యలో ఆదివాసీ సమాజంలో ఏం జరుగుతుంది అని చెప్పడానికి ఆమె కథల రూపంలోను వ్యాసాల రూపంలోను రిపోర్ట్ రూపంలోను రాసిన సుమారు వెయ్యి పేజీల వెయ్యి పేజీల కథనాలు కానీ రచనలు కానీ ఇవన్నీ చేసుకొని చదవడం మాత్రమే కాదు మనం ఏం చేయాలి ఆమె సంస్కరణ ఆమె ఆమె స్మృతి సందర్భంగా మనకు అర్థం ఏమిటి అని మనం మాట్లాడుకున్నప్పుడే అది అర్థవంతమవుతుంది ఈ రోజు దేశం దేశంలో ఒక పక్క అంతర్యుద్ధం జరుగుతుంది ఇంకొక పక్క యుద్ధం నేరుగా యుద్ధంలోకే యుద్ధమే జరుగుతుందా యుద్ధం వరకు పోతుందా చర్చంతా ఒకవైపు జరుగుతుంది అంతర్యుద్ధం యుద్ధం గురించి కనీసం ఇంతమంది మరణాల తర్వాత ఇన్ని మరణాల తర్వాత నాలుగు వందలు ఐదు వందల మరణాల తర్వాత ఎంతో కొంత సమాజం స్పందిస్తుంది చర్చలు జరగాలి ఏంటి చర్చలు దేని గురించి జరగాలి చర్చలు అక్కడ మనుషులు చచ్చిపోతున్నారు శాంతి కావాలి కాబట్టి శాంతి చర్చలు జరగాలి శాంతి అంటే ఏమిటి అది అన్నప్పుడు శాంతి అంటే ప్రభుత్వం చేయవలసిన పని చేయకుండా రాజ్యాంగాన్ని అమలు చేస్తామని కదా వాళ్ళ అధికారంలోకి వచ్చింది చేయవలసిన పని చేయకుండా ఎంత అశాంతి సృష్టిస్తున్నది అనే విషయం మాట్లాడాలి శాంతి చర్చలు అంటే శాంతి గురించి మాట్లాడడం అంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం శాంతి గురించి మాట్లాడటం అంటే మావోయిస్ట్ సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తారా వదిలేస్తారా అనే చర్చ కాదు వాళ్ళు ఆయుధాలు ఉపయోగిస్తున్నారు కాబట్టి హింస జరుగుతుంది అనే విషయం కాదు ఆయుధాలు ఉపయోగించని లేదా సాయుధ తిరుగుబాటు లేని మణిపూర్లో ఏం జరిగింది ఎంత హింస జరిగింది ఈశాన్య ప్రాంతాలలో ఎంత హింస జరిగింది వీటితో సంబంధం లేని క్యాంపులు ఎత్తేయాలి అని చెప్పి కనీసం రెండు సంవత్సరాల పాటు సిలింగేర్ ప్రాంతంలో మూలవాసి బచావ్ మంచి తరఫున ఒక సుదీర్ఘ పోరాటం జరిగింది వాళ్ళు తెల్ల జెండాలు పట్టుకొని పచ్చ జెండాలు ఆకుపచ్చ జెండాలు పట్టుకొని ఈ అడవుల మీద మా మా ఉంది ఇది ఆదివాసీ ప్రాంతం ఈ ఇక్కడ ఫిఫ్త్ షెడ్యూల్ని అమలు చేయాలి ఫిఫ్త్ షెడ్యూల్ని అమలు చేయకుండా మీరు పోలీస్ క్యాంపుల్ని పెడుతున్నారు ఈ మొత్తం భూములన్నీ ఆక్రమించడానికి బలప్రయోగం చేసి పోలీస్ క్యాంపులు పెడుతున్నారు ఈ పోలీస్ క్యాంపుల్ని ఎత్తేయాలి గ్రామ సభలు గ్రామ సభలు వీటిని వీటిని ఆమోదించడం లేదు కాబట్టి వీటిని ఎత్తేయాలి రెండు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న నిరాయుధ పోరాటం చేస్తున్న మూలవాసి బచావ మంచిని ఈరోజు నిషేధించారు అంటే అక్కడ ఆయుధాలు కాదు చర్చ అక్కడ మనం ఏమి ఏ ఏ విషయం గురించి దేని గురించి మనం మాట్లాడాలి ఏ ఏ విషయాన్ని మనం ఫోకస్ చేయాలి అని అనుకున్నప్పుడు రేణుక సందర్భంలో అంతర్యుద్ధం అంతర్యుద్ధంగా మనం చూస్తున్న ఆదివాసీ ప్రాంతాలలో ఈరోజు ఏం జరుగుతుంది ఈ చేసే హక్కు మీకు ఎవరిచ్చారు చంపే హక్కు మీకు ఎవరిచ్చారు ప్రభుత్వాలు చేయవలసింది ప్రజాస్వామ్యాన్ని అంటే ప్రజాస్వామ్యం పేరుతోనే చంపుతారు మీకు కానీ ప్రజాస్వామ్యం గురించి బుద్ధిజీవులుగా ఆలోచన పరులుగా మనం మాట్లాడాలి మావోయిస్టులు తుపాకులు వదిలేసి వదిలేయడం వల్ల శాంతి రావడం ఆ చర్చ కాదు ఒక సందర్భంలో మీడియా శాంతి చర్చల వల్ల శాంతి వస్తుందా లేదా తుపాకులు పడుతున్నప్పుడు శాంతి చర్చలు ఎట్లా సాధ్యము ప్రభుత్వాలు ఆయుధాలు వదిలేయాలని అంటున్నారు కదా అంటే కొంతమంది మేధావులు మాట్లాడారు ఆ తుపాకులు ఆయుధాలు వదలడమా వదలక అనే విషయాలు కూడా చర్చిస్తాము ఆ విషయాలు చర్చించినా చర్చ ఇప్పుడు చర్చ జరగాల్సింది ప్రజాస్వామ్యం గురించి ఇప్పుడు చర్చ జరగాల్సింది ఆదివాసులు పౌరులు కదా ఆదివాసీ ప్రాంతాల్లో ఎటువంటి హింస జరుగుతోంది ఇంత హింస సల్వాజుడు సల్వాజుడు మీ సుప్రీంకోర్టు రద్దు చేసిన తర్వాత అంతకు మించిన హింస ఇప్పుడు ఎట్లా జరుగుతుందో సోనీ సోరీ మాట్లాడుతుంది ఇప్పుడు కోర్టులు ఏం మాట్లాడతాయి బుద్ధిజీవులు ఏం మాట్లాడతారు ప్రతిపక్షాలు ఏం మాట్లాడతాయి సమాజంగా మనం ఏం మాట్లాడతాం ఈ చర్చని ముందుకు తీసుకున్నప్పుడే అవుతుంది కాబట్టి ప్రజాస్వామ్యం గురించి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం గురించి ఆదివాసీ హక్కుల గురించి మీరు మాట్లాడే రాజ్యాంగంలోని అమలు గురించి చర్చించాలి మేము ప్రజలకి మేలు చేసే విధంగా అంటే ప్రజల కోసమే చేస్తున్నారు యుద్ధమైన అంతర్యుద్ధమైన ప్రజల కోసమే అని అన్నప్పుడు అసలు యుద్ధం ఎందుకు మొదలైంది అంతర్యుద్ధం ఎందుకు మొదలైంది స్పష్టంగా అక్కడ ఆదివాసులు ఏం కోరుకుంటున్నారు అనే విషయాలు చాలా స్పష్టంగా ఉన్నాయి దాని గురించి మాట్లాడకుండా ఆయు ఆయుధాలను ఇంకోట చర్చ చేస్తున్నారు ఈ రోజు యుద్ధం పేరుతో చేస్తున్నది కూడా స్పష్టంగా అక్కడ సమస్య ఉంది కాశ్మీర్ సమస్య ఉంది దాని గురించి మాట్లాడకుండా చాలా విషయాలు తీసుకోమంటారు అది ఎందుకు మొదలైంది ప్రతిదాని వెనుక ప్రభుత్వాల దుర్మార్గం ఉంటుంది అంటే కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినప్పటి నుండి అక్కడ భూములు ఎవరైనా కొనుక్కునే హక్కు కల్పించడం కోసమే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసే చివరికి యుద్ధం దగ్గరికి వచ్చాము ఈ విషయాలు మాట్లాడడానికి ఎందుకో చాలా మంది సంకోచిస్తుంది ఇది యుద్ధం అనేసరికి ప్రజలకు ఇంట్రస్ట్ టెస్ట్ అయిపోతుంది నా దేశభక్తిని నేను నిరూపించుకోవాలి ఇప్పుడు ముస్లింలు దేశభక్తిని నిరూపించుకోవాలి ఇట్లాంటి ఒక దౌర్భాగ్య స్థితి వచ్చింది ప్రభుత్వాలు ప్రజాస్వామికంగా పరిపాలన చేస్తున్నాయా లేదా అని అడగాల్సిన మనము ప్రభుత్వాలు తమను తాము ప్రూవ్ చేసుకోవాల్సిన సందర్భంలో ఇప్పుడు ప్రజలు మీకు దేశభక్తి ఉందా లేదా అనే విషయాన్ని ప్రూవ్ చేసుకునే అంటే నిరూపించుకోవాల్సిన దుర్మార్గమైన స్థితిలోకి మనం వచ్చాం యుద్ధమైన అంతర్యుద్ధమైనా దేశంలో మావోయిస్టులతో చర్చ మావోయిస్టులతోనూ ఆదివాసీ సంఘ సమాజంతో మీరు చర్చలు జరపాలి అట్లాగే ఏ సమస్య అయితే యుద్ధానికి కారణమో ఆ ని కేంద్రంగా పెట్టుకొని కాశ్మీర్ ప్రజలతో చర్చలు జరపడం మొదలు పెడితేనే అక్కడ ఒక పరిష్కారానికి ఒక విండో ఓపెన్ అయింది ఈ విషయాలన్నీ మర్చిపోయిన మనం మర్చిపోయి ఉగ్రవాదం అని తీవ్రవాదం అని ఆయుధాలని అశాంతి అని హింస అని హింస వ్యవస్థలో ఉండే హింసని తగ్గించడానికి లేదా రూపుమాపడానికి విప్లవాలు వస్తాయి ఉద్యమాలు వస్తాయి ఉద్యమాల స్వభావం ఏమిటి విప్లవం స్వభావం ఏమిటి మెట్కో కథ నుంచి మనం తీసుకుంటే శిక్ష అనే ఒక కథ ఉంది ఇందాక ప్రస్తావన వచ్చింది సల్వాజుడు ఎంత హింస చేస్తుందో అదే ఆ హింసను అంతా రిపోర్ట్ చేసిన దమయంతి రేణుక పేరు మిట్కో పేరుతో కథ రాసినప్పుడు శిక్ష పేరుతో కథ రాసినప్పుడు అందులో సల్వాజుడంతో చాలా దుర్మార్గాలు చేసిన ఒక ఇద్దరు మనుషులు అక్కడ నుంచి వచ్చేస్తారు సల్వారు క్యాంప్ నుంచి వచ్చేస్తారు వచ్చేసిన తర్వాత వీళ్ళు ఇంత హింస చేస్తారు కదా అంటే లిటరల్ వాళ్ళ బాధితులు ఉంటారు అత్యాచారాల్లో పాల్గొని ఉంటారు వాళ్ళు దాడుల్లో పాల్గొని ఉంటారు ఆ అత్యాచారాలకు గురైన వాళ్ళు ఇల్లు తగలబెట్టి ఆ ఇల్లు కోల్పోయిన వాళ్ళు హత్యకు గురైన వాళ్ళు ఆ కుటుంబాలు వీళ్ళందరూ ఉంటారు ఆ విక్టిమ్స్ అందరూ ముందుకొచ్చి వీళ్ళని చంపేయాలి సల్వారుగా వీళ్ళు ఇంత హింస చేశారు అని అన్నప్పుడు ఉద్యమం ఏం చెప్తుంది అని అంటే అక్కడ ఉన్న విప్లవతి ఏం చెప్తుంది అంటే హింసకి హింస చేయడం అంటే ప్రతీకారం తీర్చుకోవడం మన విధానం కాదు ఎందుకు హింస జరుగుతుంది సల్వాజుడు ఎట్లా పుట్టింది మనమే పిలిపించాం కదా సల్వాదు వదిలేసి మీరు మళ్ళీ తిరిగి వచ్చేయండి గ్రామాల్లోకి మీరు శత్రువు అంచనా చేరకండి మనం పిలిపించాం కదా మన వాళ్ళు మన వాళ్ళు మనకి శత్రువులు కాదు వాళ్ళు ప్రజలే వాళ్ళు ఆదివాసులే వాళ్ళు మన దగ్గరికి వస్తే మనం శిక్షిస్తామా అర్థం చేసుకుంటామా అంటే మనుషుల్ని మార్చడం దగ్గర నుంచి పరివర్తన విలువ విలువలు కొత్త పాత విలువలను ధ్వంసం చేసి కొత్త విలువల్ని నెలకొల్పడం దగ్గర అక్కడ శిక్ష అంటే హింస ఏంటి నేరం ఏంటి దానికి శిక్ష ఏంటి ఈ విషయాలన్నీ మౌలిక స్థాయిలో చర్చించిన కదా శిక్ష ఇంత మౌలిక స్థాయిలో చర్చించే ఉద్యమము నిజానికి వ్యవస్థీకృత హింసను తగ్గించడానికి హింసను రూపుమాపడానికి ఒక పరిష్కారంగా ముందుకొచ్చింది అనే విషయాన్ని మనం మర్చిపోతుంది ఇది శాంతి భద్రతలుగా సమస్య కాదు సామాజిక సమస్య అని మాట్లాడిన వాళ్ళు కూడా ఈరోజు ఆయుధాల గురించి బంధాల గురించి విధానాల గురించి చర్చ చేస్తున్నారు ఇంకొక పక్క సరే అంతకన్నా చాలా దుర్మార్గమైన వాదన యుద్ధం వాదన వైపు యుద్ధం లేదా మనము మన మనిషితనాన్ని కూడా కోల్పోయే విధంగా ఒక చివరికి తీసుకొని వచ్చి మీడియా ఉద్రేకానికి రేణుక కూడా రిపోర్టింగ్ చేసింది రేణుక కూడా జర్నలిస్ట్ గా పనిచేసింది ఆమె ఎట్లా అక్కడ ఉందా వాస్తవానికి అంత హింస చేస్తున్న సల్వానుడు మీద మన తీర్పు ఎట్లా ఉండాలి అని అన్నప్పుడు హింసకు హింస ప్రతీకారం ప్రతీకార హింస మన విధానం కాదు అని చెప్పింది కానీ ఈరోజు మీడియా ఎట్లా ఎట్లా మాట్లాడుతుంది ఏ టోన్ లో మాట్లాడుతుంది అంటే చంపాలి నరకాలి ధ్వంసం చేయాలి ఆక్రమించాలి అసలు యుద్ధం ఎట్లా పరిష్కారం అవుతుంది ఏం జరుగుతుంది యుద్ధంలో ఎన్ని ప్రాణాలు పోతాయి ఎంత ధ్వంసం అవుతుంది ఎంత పతనం అవుతుంది సమాజం ఎంత సంక్షోభ ఈ విషయాలు అన్ని మర్చిపోయింది అట్లాంటి మానవీయ విలువని కనీస విలువని బేసిక్ అంటే మౌలిక సమస్యని అక్కడ నుంచి మాట్లాడి దాన్ని ఆలోచించి విశ్లేషించి మనం ఎటువంటి డిమాండ్స్ పెట్టాలి మనం దేని గురించి అంటే యుద్ధం గురించి మాట్లాడిన అంతర్యుద్ధం అంతర్యుద్ధం గురించి మాట్లాడినా మనము ప్రజలు అంటే ప్రభుత్వాన్ని మనం ఏ వైపు నిలబడి ఏ పక్షం తీసుకొని మాట్లాడాలి అని స్పష్టత కోసమైనా మనం రేణుగా రచన చదవాలి ఈ ఇలా చేసినప్పుడు మాత్రమే ఇట్లా మాట్లాడినప్పుడు మాత్రమే ఆమె స్మృతి అర్థవంతమవుతుందని చెప్తూ ఈ తక్కువ సమయంలో నేను ఎంతవరకు ఎంతవరకు చెప్పగలిగాను కానీ రేణుక కనీసం వెయ్యి పేజీలలో నడుస్తున్న సమాజం రూపొందుతున్న సమాజం గురించిన విశ్లేషణలు ఉన్నాయి రేణుక స్మృతి రూపొందే కొత్త సమాజంలో మనం భాగం కావడం ద్వారా రేణుక స్మృతి అర్థవంతం అవుతుందని చెప్తూ సార్ థ్యాంక్ యూ మెడికో సాహితీ సృజన జీవితం పోరాటం గురించి ఆమె యాదుల్ని గుర్తు చేసుకోవడానికి తెలుగు నేరున వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సాహితీ మిత్రులకు రేణుక కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు ఇంతటితో రేణుక సంస్కరణ సభ ముగిసింది